హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని pojitha handlooms నుంచి ఆఫర్స్లో ఉన్న పట్టు శారీస్ని చూపిస్తున్నానంటే అవి కూడా 2000 నుంచి 3000 బిలో శారీస్ని చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి ఐటెంని మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని గోలీవారి స్ట్రీట్లో pojitha handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
హాయ్ అండి, నమస్తే. మంగళగిరి pojitha handlooms. మన వీడియో వచ్చి ఆల్రెడీ మన ఛానల్లో మన వీడియో వచ్చి ఆల్మోస్ట్ మనకి 2 months అయిపోయింది ఇప్పటికే. ఇంకా కస్టమర్స్ అందరూ మళ్ళీ వీడియో ఎప్పుడు వీడియో ఎప్పుడు అడుగుతున్నారని చెప్పేసి మళ్ళీ టైం చూసుకొని వీడియో ఇవ్వడం జరుగుతుంది. మంగళగిరి pojitha handlooms అంటేనే మంగళగిరిలో ఉన్న అతిపెద్ద హోల్సేల్ షాపులో మన షాప్ ఒకటి. మన షాప్లో ఎప్పుడైనా కానీ హోల్సేల్ కావాల్సిన వాళ్ళు మాత్రం తప్పనిసరిగా షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకోండి. ఎందుకంటే ఎక్కువ మంది ఏంటంటే ఆన్లైన్లో అడుగుతుంటుంటారు. ఆన్లైన్లో హోల్సేల్ అని అడిగినప్పుడు మనం ఎన్ని ఫొటోస్ అని పంపించగలం, ఎన్ని మోడల్స్ అని పంపించగలం, వాళ్ళకి ఏంటంటే ఫొటోస్లో అర్థం కాదు. సో ఏంటంటే హోల్సేల్గా పర్చేజ్ చేసేవాళ్ళు కంపల్సరీ ఒక్కసారైనా కంపల్సరీ ఫస్ట్ టైం అయినా కానీ షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకోండి. ఆ తర్వాత నుంచి ఏంటంటే మీకు ఒక ఐడియా వస్తుంది కాబట్టి దాని తర్వాత నుంచి కంప్లీట్గా మనం ఆన్లైన్లో పంపించేయచ్చు, ఇబ్బంది ఏం లేదు, ఆ విధంగా ఉంటుంది. అలాగే మనకేంటంటే WhatsApp group ఒకటి ఉంది. ఆ గ్రూప్లో కూడా pojitha handlooms అనే ఉంటుంది, మన లోగో కూడా ఉంటుంది. అలాగే ఇన్స్టా అకౌంట్ కూడా ఉంది, మన ఇన్స్టా పేజ్ కూడా ఉంది. అన్ని ఇన్స్టాగ్రామ్లో కూడా ఏ మోడల్స్ ఆ మోడల్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాము. కొత్త మోడల్ వచ్చినప్పుడల్లా ఇన్స్టాలో అప్డేట్ ఇస్తూనే ఉంటాము. సో మీరు ఇన్స్టా ఓపెన్ చేసినా కూడా pojitha handlooms అనే ఉంటుంది, లోగోతో ఉంటుంది. మీరు కూడా అందులో కూడా చూస్ చేసుకోవచ్చు. మన దగ్గర మోడల్స్ ఏముంటాయి అనేది అందులో ఉంటాయి. మన దగ్గర ఉన్న మోడల్స్ మాత్రమే అందులో పెడతాం, వేరే మోడల్స్ అయ్యి మన దగ్గర ఉండవు. ఇంకొకటి ఏంటంటే మన దగ్గర మంగళగిరిలో తయారైన మంగళగిరి మ్యానుఫ్యాక్చరింగ్ ఏవైతే ఉంటాయో హ్యాండ్లూమ్ శారీస్ మాత్రమే ఉంటాయి. వేరే ఊరి చీరలు మన దగ్గర ఉండవు. బయట బెనారస్ కానీ ఇట్లా వేరే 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 ఊళ్ళు దగ్గర ఊళ్ళు కూడా మన దగ్గర ఉండవు అనమాట. ఇది కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సింది మీరు.
మంగళగిరిలో ఉన్న ప్రతి ఐటము, మంగళగిరిలో మ్యానుఫ్యాక్చర్ అయిన ప్రతి ఐటము మనం హోల్సేల్గా ఇస్తాము. మన దగ్గర బల్క్ క్వాంటిటీ ఉంటుంది. ఏదో ఈ ఫెస్టివల్కి స్టాక్ వచ్చింది, మళ్ళీ ఇంకో ఫెస్టివల్కి స్టాక్ వస్తుంది, అలా ఉండదు. మనది మగ్గాలు ఉన్నాయి, మన సొంత మగ్గాలు. మగ్గాల మీద 365 రోజులు మగ్గాల వాళ్ళు మగ్గాల మీద చీరలు నేస్తూనే ఉంటారు. మనకి కంటిన్యూగా 365 రోజులు మనకు స్టాక్ వస్తూనే ఉంటుంది. ఏదో ఫెస్టివల్కి కొత్త స్టాక్ వచ్చిందా అని అడిగితే దానికి నేనేం చెప్పలేను. అలా కాదు, ప్రతిరోజు స్టాక్ వస్తూనే ఉంటుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, మన వీడియోలోకి వెళ్ళే ముందు pojitha handlooms అని యూట్యూబ్లో ఒక పేరు పెట్టి ఎవరో కొంతమంది మన పేరు వాడుకుంటూ కొంతమంది వీడియో చేస్తున్నారు. ఆ వీడియోలో మన పేరు ఉండదు, మన లోగో ఉండదు, మన ఫోన్ నెంబర్ ఉండదు, మన పేరుతో చేస్తున్నారు. మన ఫోన్ నెంబరు డిస్క్రిప్షన్లో మీకు వస్తుంది కదా, మీకు పైన స్క్రీన్ మీద కూడా వస్తుంది. సేమ్ అలాగే లోగో కూడా ఉంటుంది. మన వీడియోకి కంపల్సరీగా లోగో అను మన ఫోన్ నెంబరు మన పైన డిస్ప్లేలో ఏ ఫోన్ నెంబర్ కనిపిస్తుందో ఆ ఫోన్ నెంబరు మన లోగో ఉంటేనే అది మీకు ఒరిజినల్ పూజిత హ్యాండ్లూమ్స్కి సంబంధించిన వీడియో. వేరే ఇంకే నెంబర్ వచ్చినా కానీ ఏదొచ్చినా కానీ ఆ వీడియో pojitha handlooms అని పేరు మీద ఉంటే కనుక అది మనది కాదు. అది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. మీరు అక్కడ కొని ఏదన్నా ఇబ్బందులు పడితే కనుక అది నాకు సంబంధం లేదు. pojitha handlooms అంటే ఒక బ్రాండ్ ఉంటుంది, ఒక లోగో ఉంటుంది, లోగోతోనే ఉంటుంది. pojitha handlooms ఎక్కడ చూసినా కానీ వాట్సాప్ నెంబర్కి అదే ఉంటుంది, గ్రూప్కి అదే ఉంటుంది, ఇన్స్టాకి అదే ఉంటుంది. అదేవిధంగా యూట్యూబ్లో వచ్చేదానికి కూడా స్క్రీన్ పైన మన లోగో వస్తుంది. అది ఉంటేనే pojitha handlooms. అది మాత్రం ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కస్టమర్స్ నన్ను అడుగుతున్నారు మేము ఈ నెంబర్తో ఉంటుంది ఏంటని, అవన్నీ మనకి కాదు. సరే ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే, మనం వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఆల్మోస్ట్ మన ఛానల్లో మన వీడియో వచ్చి దగ్గర దగ్గర 2 months అవుతుంది కాబట్టి మళ్ళీ ఇప్పుడైతే 2 వీడియోస్ ఇస్తాము. తర్వాత మళ్ళీ టైం చూసుకొని ఖాళీ చూసుకొని ఇస్తాము. రోజుకో వీడియో ఇచ్చే షాప్ కాదు కాబట్టి ఉన్న మోడల్స్ మంచి మంచి మోడల్స్ చూపిస్తాను నేను. సో ఏంటంటే వీడియో ఎప్పుడు స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్లో చూపించే మోడలే కాదు, లాస్ట్లో చూపించే మోడల్ కూడా చాలా మంచి మోడల్ ఉంటుంది. మధ్యలో వచ్చే మోడల్ కానీ ఏదైనా మంచి మంచి మోడల్స్ ఉంటాయి. అందుకని వీడియో ఎప్పుడు స్కిప్ చేయకండి, కంప్లీట్గా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. ఈ వీడియోలో ఇది ఫస్ట్ మోడలు. వీడియో స్కిప్ చేయబాకండి, చూడండి. మంచి మంచి మోడల్స్, మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇది ఇలా ఉంటుంది. బార్డర్ పెద్దదనమాట, కడ్డీ బార్డరు, 200 కవల బార్డర్ అంటాం దీన్ని. పైన టెంపుల్ డిజైన్ వస్తుంది, ఈ విధంగా టెంపుల్ డిజైన్ వస్తుంది చూడండి. ఈ మోడల్కి శారీ మొత్తం పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ కలరే ఉంటుంది, సేమ్ కలరే ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం చూడండి. ఇది శారీ మొత్తం పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ కలర్ ఉంటుంది. దీనిలో కూడా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే చూపిస్తాను మీకు, వరుసగా చూపిస్తే మీరే అర్థమవుతుంది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. లైట్ పేస్టల్ కలర్స్ ఉంటాయి, అలా మొత్తం చాలా కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉంటాయి. ఇలా ఈ విధంగా ఉంటుంది శారీ.
పెద్ద బార్డరు, కడ్డీ బార్డరు, టెంపుల్ బార్డర్ వస్తుంది, టెంపుల్ డిజైన్ వస్తుంది పైన. ఇది 200 కవల బార్డర్ అంటాము. దీని ప్రైస్ వచ్చేటప్పటికి అన్ని పోను, ఆఫర్స్ అన్ని పోను, డిస్కౌంట్లు అన్ని పోను 2600 పడుతుంది. ఇది హోల్సేల్ ప్రైస్. 2600 అనేది హోల్సేల్ ప్రైజు. మీకు ఇలా వరుసగా మీకు శారీ అన్ని ఇలా పెడతా ఉంటాను. ఇంకా దీన్ని ఓపెన్ చేయాల్సిన అవసరం కూడా లేదు ఎలాగో, ఎందుకంటే పళ్ళు బ్లౌజు సేమ్ కలర్ ఉంటుంది కాబట్టి. మధ్యలో ఏదైనా కలర్ కావాలన్నా కూడా నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. డిజైన్స్ అన్నీ ఈ విధంగా ఉంటాయి. దీనిలో డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్ చార్ట్ ఉంటుంది, అలా ఉంటుంది. దీనిలో కలర్ కాంబినేషన్స్ వచ్చేటికి మన దగ్గర 40+ ఉంటాయి. స్టాక్ వచ్చేటప్పటికల్లా 60 to 70 ఉంటుంది ఎప్పుడు. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే ఎప్పటికప్పుడు కొత్త కలర్ కాంబినేషన్స్తో వస్తుంటాయి. ఇప్పుడు మీరు చూశారు, వీడియో చూశారు, ఇప్పుడు ఇలా ఉంది ఇది వీడియోలో ఈ కలర్ ఉంది. కొన్ని రోజుల తర్వాత ఈ కలర్ స్టాక్ అయిపోతే మళ్ళా ఎప్పటికప్పుడు మగ్గాల మీద తయారయ్యాయి కాబట్టి, కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్ ఇది, మగ్గాల మీద తయారయ్యాయి కాబట్టి ఎప్పటికప్పుడు కొత్త కలర్ కాంబినేషన్ వేస్తాము. ఒకసారి వేసిన కలర్ కాంబినేషన్ మళ్ళా రిపీట్ కాకుండా ఎప్పటికప్పుడు కొత్త కలర్స్తో వేస్తుంటాము. ఎందు గురించి అంటే ఎక్కువ నెంబర్ ఆఫ్ కలర్స్ కలవాలనే ఉద్దేశంతో. చూడండి, ఇలా బాటిల్ గ్రీన్ ఇది ఈ విధంగా ఉంటాయి. కలర్స్ అన్నీ ఉంటాయి, లేని కలర్ ఉండదు. ఇన్ కేస్ మీకు ఏదైనా ఫంక్షన్ కానీ, ఏదైనా పెట్టుబడులు కానీ, మ్యారేజ్లో ఏదైనా అకేషన్స్ కానీ కావాలంటే కనుక ఒకే శారీ ఎన్ని కలర్స్లో కావాలన్నా ఒక 30, ఒకే కలర్ శారీ ఒక 30 పీసెస్ కావాలి, 40 పీసెస్ కావాలి అలా అన్నా కూడా నేను టైం తీసుకొని మగ్గాల మీద నేర్పించి ఇవ్వగలుగుతాను. ఎందుకంటే మన సొంత మగ్గాలు కాబట్టి ఎప్పుడైనా కానీ ఏ టైం అయినా కానీ ఏ కలర్ కాంబినేషన్ ఇచ్చినా కానీ మనకు టైం ఇస్తే చేసి ఇవ్వగలుగుతాం. చూడండి, ఇలా కూడా ఇలా ఉంటాయి అన్నమాట. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఈ విధంగా లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి. ఇక్కడ అన్నీ పెట్టలేను కాబట్టి ఇక్కడ కొన్ని మాత్రమే పెట్టగలుగుతున్నాను. ఇలా పెడతాను మళ్ళీ ఇంకొకసారి చూడండి. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ కాకుండా ఇక్కడ స్టాక్ ఉంది ఇంకా, ఇది కాకుండా ఇంకా కూడా స్టాక్ ఉంది, అక్కడ పైన కూడా కొంత స్టాక్ ఉంది. ఇక్కడ ఆ ప్లేస్ లేదు కాబట్టి ఇంతవరకు పెట్టాను. దీని ఆఫర్ ప్రైజు 2600, డిస్కౌంట్స్ అన్నీ పోను. ఇది హోల్సేల్ ప్రైజు. ఇంకా దీనిలో ఇంకా డిస్కౌంట్లు అడగడానికి కూడా ఏం లేదు. ఈ విధంగా ఉంటుంది. ఇవి ఇంకా ఇందులో ఏదైనా కనుక నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని నాకు పెట్టండి. దీనిలో ఉన్న అవైలబుల్ కలర్స్ అన్నీ పంపిస్తాను మీకు. ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. మొత్తం all over India free shipping ఉంటుంది మనకి. ఎక్కడికైనా కానీ ఇండియాలో ఏ ప్లేస్కి పంపించాలన్నా కానీ పంపిస్తాము, ఇబ్బంది ఏం లేదు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ మోడల్ ఇది. మనం అందుకే చెప్తున్నాము ఫస్ట్ నుంచి మన వీడియో ఎప్పుడు మిస్ చేయొద్దని చెప్పేసి. చూడండి, ఇది శారీ కలర్ మొత్తం ఇది లైన్స్ ఉంటాయి. పళ్ళు బ్లౌజు ఈ విధంగా ఉంటుంది. ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుంది, శారీ మొత్తం నిలువు లైన్స్ ఉంటాయి.
ఇది పళ్ళు, బ్లౌజు పళ్ళు ఆపోజిట్లో ఉంటాయి. శారీ మొత్తం లైన్స్ ఉంటాయి. టెంపుల్ బార్డర్ ఉంటుంది. టెంపుల్ బార్డర్ ఇలా ఉంటుంది. కింద గట్టినేత బార్డర్ వస్తుంది. తర్వాత టెంపుల్ డిజైన్ వస్తుంది. తర్వాత నుంచి పైన కూడా కింద పైన సేమ్ అలాగే ఉంటాయి, రెండు వైపులా సేమ్ అలాగే ఉంటాయి. ఈ శారీ స్పెషల్ ఏంటంటే, ఈ శారీలో ఉన్న స్పెషల్ ఏంటంటే పైన కింద టెంపుల్ డిజైన్ ఉంటుంది, సేమ్ ఉంటుంది యాజ్ it ఈస్గా. లైన్స్ ఉంటాయి కదా, ప్రతి టెంపుల్కి ఒక లైన్ వస్తుంది. ఇది ఈ లైన్ ఏంటంటే ఈ టెంపుల్ దగ్గరికి వచ్చి ఆగిపోవాలి, కిందకి వెళ్ళకూడదు. ఈ లైన్ కనుక కిందకి వెళ్తే బార్డర్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది, పైన కింద బార్డర్ మొత్తం. చూడండి, ఇక్కడ కూడా టెంపుల్ ఇక్కడికి వచ్చి ఆగిపోవాలి. ఈ లైన్ ఏంటంటే ఈ థ్రెడ్ పట్టుదారం ఏదైతే ఉందో ఆ దారం ఇక్కడికి వచ్చి ఆగిపోవాలి, దీనిలో నుంచి ఇలా ఇలా లోపలికి వెళ్ళకూడదు. సో ఏంటంటే ఇది నేయటానికి కొంచెం టైం పడుతుంది. టెంపుల్ డిజైన్ రాగానే టెంపుల్ దగ్గర నాడితో పెట్టి గుచ్చి తీస్తారనమాట. ఇది ఈ థ్రెడ్ కిందకి వెళ్లకుండా ఇక్కడే ఆపేసి బయటికి తీయాలి, అలాగే పైన కూడా బయటికి తీయాలి. సో ఏంటంటే ఇదంతా టైమింగ్ ప్రాసెస్. ఇది కొంచెం టైం ఎక్కువ పడుతుంది ఈ శారీ నేయటం కోసం. ఈ శారీ నేయటం కోసం టైం ఎక్కువ పడుతుంది, కానీ ఆ టైం తీసుకున్నా కానీ పర్వాలేదు, ఆ విధంగానే వస్తుంది శారీ కూడా, మంచి లుక్ వస్తుంది అనమాట. స్ట్రైప్స్, నిలువు స్ట్రైప్స్ శారీ ఈ విధంగా ఉంటుంది. ప్రతి శారీకి అలాగే ఉంటుంది. ఈ లైన్ కిందకి వెళ్ళదు. చూడండి, ఈ కలర్ లైన్ కిందకి వెళ్తే బార్డర్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. సో ఏంటంటే కిందకి వెళ్ళదు. ఇలా ఉంటాయి కలర్ చార్టు. దీనిలో కూడా మన దగ్గర 30+ కలర్ చార్ట్ ఉంటుంది. ఎప్పుడు కలర్ చార్ట్ వచ్చేప్పటికల్లా 30+ ఉంటుంది. మన కలర్ కాంబినేషన్స్ వచ్చేప్పటికల్లా చాలా బాగుంటాయి. కంప్లీట్గా handloom material, light weight sari, handloom material ఈ విధంగా ఉంటాయి. చూడండి, మధ్యలో మీకు ఇంకొకటి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా ఓపెన్ చేస్తాను ఒకసారి. మీకు ఇలా చూస్తే మీకు అర్థం కాకపోవచ్చేమో, కానీ మీకు ఈ ప్రైస్ నచ్చి, దీని ప్రైస్ చెప్పలేదు కదా, 2100 wholesale price, 2100 wholesale price. ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం. బ్లౌజ్ వచ్చేప్పటికి ఆరెంజ్ కలర్ వస్తుంది బ్లౌజు. ఇలా శారీ మొత్తం వచ్చేటప్పటికల్లా గ్రీన్ కలర్ వస్తుంది అనమాట, ప్యారెట్ గ్రీను. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం. చూడండి, టెంపుల్ డిజైన్, టెంపుల్ ఈ రెడ్ కలర్ ఉంది కదా, ఆరెంజ్ కలరు, ఈ పింక్ కలర్, ఇది లోపలికి వెళ్ళలేదు, ఇక్కడ ఆగిపోతుంది. పైన కింద కూడా ఆ విధంగా ఆగిపోవాలి. అలా చేస్తేనే ఈ శారీకి అందం వస్తుంది. చాలా బాగుంటుంది శారీ, లైట్ వెయిట్, చాలా కంఫర్ట్గా ఉంటుంది. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్. సో కొంచెం ఈ శారీ నేయడానికి కొంచెం టైం పడుతుంది, ఎక్కువ టైం ఎక్కువ పడుతుంది, టైం తీసుకొని వేయాలి. సో అందు గురించి ఏంటంటే లేబర్ ఛార్జెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా ఈ శారీ కాస్ట్ కూడా కొంచెం పెరుగుతుంది. ఎందుకంటే రిస్క్ తీసుకోవాలి కదా. మామూలు శారీస్ అయితే కంటిన్యూగా నేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఇది అలా కాదు, ఎప్పటికప్పుడు చాలా జాగ్రత్తగా చాలా కాన్సన్ట్రేషన్గా చేస్తేనే ఎక్కడా డిస్టర్బ్ కాకుండా వస్తుంది శారీ.
ఈ విధంగా ఉంటాయి శారీస్. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్, కలర్ చార్ట్ చాలా ఉంటుంది, 30+ ఉంటుంది కలర్ చార్టు. స్టాక్ కూడా ఉంటుంది. దీనిలో కూడా మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కాంబినేషన్ మీద మీకు ఆర్డర్ తీసుకొని చేపించమంటే చేపిస్తాము. ఎంత క్వాంటిటీ అయినా చేపిస్తాము, సేమ్ క్వాలిటీతో క్వాంటిటీ ఎంతైనా చేపిస్తాము. దీనిలో స్టాక్ వచ్చేప్పటికల్లా 50 to 60 ఉంటుంది స్టాక్ ఎప్పుడు. చూడండి ఇలా ఉంటాయి. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్. ఇక్కడ పెట్టగలిగినంత వరకు పెట్టాను. ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్ మీద బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్ ఈ విధంగా ఉంటాయి. ఇవంతా స్టాకు. ఇది కాకుండా ఇంకా ఒక ర్యాక్ నిండా స్టాక్ ఉంటుంది. మ్యాక్సిమం స్టాక్ ఉంటాయి మన దగ్గర. ఈ వీడియోలో నెక్స్ట్ మోడల్ అండి ఇది. చూడండి ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, శారీ కలరు, పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది కలర్. ఇది బ్లూ కలర్ వస్తుంది. శారీ మొత్తం ఈ కలర్లో ఉంటుంది. చూడండి ఎలా ఉంటుందో కలరు, మంచి మంచి కలర్స్. ఇది పళ్ళు ఈ విధంగా ఉంటుంది. దీని కాస్టు ఆఫర్ ప్రైజు అన్ని డిస్కౌంట్లు పోను 2900. మనం ఇక్కడ అమ్మేది షాప్లో 3+ అమ్ముతాము. ఆఫర్లో మన కస్టమర్స్ వరకు 2900 దీని ప్రైజు. ఇదేంటంటే కింద కడ్డీ బార్డర్ వస్తుంది మనకి, ఈ సైజులో కడ్డీ బార్డర్ వస్తుంది మనకి. తర్వాత ఇక్కత్తు బార్డర్ వస్తుంది ఈ విధంగా. ఇదంతా ప్యూర్ పట్టు మీద ఉంటుంది ఇక్కత్తు బార్డరు. చిన్న టెంపుల్ డిజైన్ ఉంటుంది, టెంపుల్ డిజైన్ ఉంటుంది. శారీ మొత్తం లైన్స్ ఉంటాయి ఈ విధంగా, అడ్డ లైన్స్ ఉంటాయి, స్ట్రైప్స్ అడ్డ లైన్స్ ఉంటాయి, చెక్స్ కాదు ఇది. ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం, చాలా బాగుంటుంది. హ్యాండ్లూమ్ మెటీరియల్ కంప్లీట్గా, చాలా లైట్ వెయిట్, కంఫర్ట్ ఉంటుంది. దీనిలో ఆపోజిట్ కలర్స్ కూడా ఉన్నాయి, నేను అవి కూడా చూపిస్తాను మీకు. ఫస్ట్ కొన్ని ఇవన్నీ ఆపోజిట్ కలర్స్, సింగిల్ కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇలా పెట్టినప్పుడు ఏంటంటే శారీ కలరు లోపల ఉన్నది శారీ కలరు, ఇది పళ్ళు బ్లౌజ్ కలరు. ఇది బ్లౌజ్ కనిపిస్తుంది మీకు, పళ్ళు కూడా అదే కలర్ ఉంటుంది, సేమ్ ఇలా ఉంటుంది అనమాట. ఈ విధంగా ఉంటాయి కలర్ చార్ట్. ఏంటంటే ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. దీనిలో పళ్ళు బ్లౌజ్ మాత్రం దీనికి పాట్నా అంటాము. పాట్నా అనేది ఏంటంటే అందరికీ ఐడియా ఉండదు. శారీస్ గురించి, హ్యాండ్లూమ్ శారీస్ గురించి ఐడియా ఉన్న వాళ్ళకి మాత్రం పాట్నా కలర్ అంటే పాట్నా అంటే ఏంటి అనేది ఒక ఐడియా ఉంటుంది. పాట్నా అంటే ఏంటంటే జనరల్గా ఎవరి దగ్గర ఉండదు, అది కొంచెం ఎక్స్పెన్సివ్, కొంచెం రిస్క్తో కూడుకున్నది. అదేంటంటే పళ్ళు బ్లౌజ్ కలరు, పళ్ళు బ్లౌజ్ కలర్ ఇలా చీరలోకి వెళ్ళదు, చీరలో కలరు పళ్ళు బ్లౌజ్కి రాదు. ఇక్కడ చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. బ్లూ కలర్ అనేది శారీలోకి వెళ్ళలేదు, శారీలో కలరు పళ్ళు బ్లౌజ్లోకి రాలేదు. అలా ఉండేదాన్ని పాట్నా అంటారు. ఇదేంటంటే మలగట్టేటప్పుడు మగ్గాల మీద మగ్గాలకి మలగట్టే ముందే మనం అద్దకాల దగ్గర నుంచే స్టార్ట్ అవుతుంది ఆ ప్రాసెస్ అంతా. సో ఏంటంటే ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ ప్లస్ రిస్క్ కొంచెం. ఈ విధంగా ఇది చాలామంది దగ్గర ఉండదు. అంటే చాలామంది పళ్ళు బ్లౌజ్కి ఆపోజిట్ కలర్ వేస్తే అర్థమైపోతుంది, కానీ పాట్నా కలర్ అనేది వేయరు ఎవరు చాలామంది. ఈ విధంగా ఉంటాయి. సో ఇది దీని గురించి ఐడియా ఉన్న వాళ్ళకే తెలుస్తుందిలేండి పాట్నా. సో దాని గురించి ఏం పట్టించుకోవద్దు. ఇలా ఉంటాయి శారీస్, చాలా లైట్ వెయిట్ ఉంటాయి, కంఫర్ట్ ఉంటాయి. పెళ్ళిళ్ళకి కానీ ఏ ఫంక్షన్స్కైనా కానీ ఆర్డర్ మీద కూడా తీసుకొని చేపిస్తాను. ఏదైనా సింగిల్ కలర్ శారీయే ఒక 50 పీసెస్ కావాలి, 100 పీసెస్ కావాలి, లేదంటే ఒక 20 పీసెస్ కావాలి, ఎలాగైనా పర్వాలేదు. సింగిల్ కలర్ శారీస్ కూడా నేను ఆర్డర్ తీసుకొని మా మగ్గాల మీద నేర్పించి తయారు చేసి ఇస్తాను. మీరు ఇచ్చే ఆర్డర్ క్వాంటిటీని బట్టి మనం ఎన్ని రోజులు ఇవ్వగలం అనేది ఉంటుంది. ఇంకా తర్వాత సింగిల్ కలర్స్ కూడా చూపిస్తాను నేను మీకు. ఇప్పటి వరకు మీకు ఇక్కడ నేను పెట్టినవన్నీ పళ్ళు బ్లౌజు ఆపోజిట్ కలర్స్ ఇలా ఉంటాయి, శారీ కలరు బ్లౌజ్ కలరు. ఇంకొక విషయం ఏంటంటే ఇలా అర్థం కాదు మీకు, కొంచెం ఎట్లాగైనా ఇలా అర్థం కాదు. ఇది చూడండి, ఇది శారీ కలరు పళ్ళు బ్లౌజు కలరు కూడా సేమ్ కలరు, ఒకటే కలర్ ఉంటుంది. కొంతమంది ఈ విధంగా కూడా అడుగుతారు, అందుకని వాళ్ళ గురించి కూడా ఇలా నేర్పించాం అనమాట. సేమ్ మిగిలినంతా సేమ్, కడ్డీ border, ikat border, temple design, lines ఈ విధంగా ఉంటుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్. రెండు ఒకటే ప్రైస్ పడతాయి. పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ అయినా ఒకటే ప్రైస్ పడుతుంది, సింగిల్ కలర్ అయినా ఒకటే ప్రైస్ పడుతుంది. ఇలా పెడతాను ఇవి చూడండి, ఇవన్నీ కలర్ కాంబినేషన్స్. దీనిలో చాలా కలర్ చార్ట్ ఉంటుంది చూడండి. ఈ రెండు దగ్గర దగ్గర చిన్న చిన్న డిఫరెన్స్తో ఉంటాయి కలర్స్, బార్డర్లు మారుతుంటాయి. ఈ విధంగా ఉంటాయి అంతా. చాలా కలర్ కాంబినేషన్ ఉంటుంది. మీకు ఈ విధంగా చూస్తే అర్థం కాదు ఫొటోస్కి. మీకు ఈ ప్రైస్ నచ్చి ఈ మోడల్ నచ్చితే కనుక నాకు ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే దీనిలో ఉన్న అవైలబుల్ కలర్స్ అన్నీ మీకు ఫోటో తీసి పంపిస్తాను. అన్నీ ఏంటంటే ఫొటోస్లో పళ్ళు బ్లౌజు శారీ కలర్స్ మొత్తం అంతా క్లియర్గా ఉంటాయి. ఆ విధంగా మీరు ఏ కలర్ కాంబినేషన్ నచ్చింది అనేది చూసుకొని ఆ కలర్ కాంబినేషన్తో మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇమీడియట్గా డిటీడీసీ కొరియర్ ద్వారా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. ఈ వీడియోలో నెక్స్ట్ మోడలు ఇలా లాంగ్ బార్డర్ అంటాం మనం దీన్ని. దీనిలో పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ కలర్స్ ఉన్నాయి, పళ్ళు బ్లౌజ్ సింగిల్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది బ్లౌజ్ కలర్, ఇది శారీ కలర్ మొత్తం ఇలా పింక్ వస్తుంది, ఇలా వస్తుంది పింక్ మొత్తం శారీ మొత్తం. ఇది పళ్ళు, లైట్ ఎల్లో కలరు పళ్ళు. బార్డర్ వచ్చేటప్పటికి ఇలా కింద చిన్న టెంపుల్ డిజైన్ బార్డర్ ఉంటుంది, మధ్యలో కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ పైన ఇలా టెంపుల్ డిజైన్ వస్తుంది. ఈ పైన కూడా ఇలా చిన్న చిన్న బార్డర్ ఉంటుంది. ఈ విధంగా 3 లైన్లు బార్డర్ ఉంటుంది అనమాట. 3 లైన్స్తో టెంపుల్ డిజైన్స్తో బార్డర్ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేప్పటికల్లా 2000 రూపీస్. దీని ప్రైజు హోల్సేల్ ప్రైజు 2000 రూపీస్. అన్ని డిస్కౌంట్లు పోను, ఆఫర్ ప్రైస్ ఇది. దీనిలో సింగిల్ కలర్ చార్ట్ కూడా ఉంటుంది.
ఇది పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ కలర్ కదా, దీనిలోనే సింగిల్ కలర్ కూడా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. నేను ఇలా పెడతాను కొన్ని చూడండి. అన్నీ ఒక శారీ ఓపెన్ చేసి చూపించా కదా, మోడల్స్ అయితే అన్నీ అలాగే ఉంటాయి. కానీ మీకు కనుక అర్థం కాకపోతే కనుక ఈ ప్రైస్ నచ్చి ఈ మోడల్ నచ్చితే కనుక నాకు ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దీనిలో ఉన్న అవైలబుల్ కలర్స్ మొత్తం నా దగ్గర ఫొటోస్ తీసి ఉంటాయి. ఫొటోస్ ఎలా ఉంటాయంటే ఓపెన్ చేసి తీసిన ఫొటోస్ ఉంటాయి, ఓపెన్ పిక్స్ ఓపెన్ చేసి తీస్తాం అనమాట ఫోటో. దానిలో ఏంటంటే మీకు పళ్ళు colour, blouse colour, sari colour ఏంటనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది మీకు. దాని ప్రకారం మీకు ఏ కలర్ కాంబినేషన్ అయితే నచ్చుతుందో ఆ కలర్ కాంబినేషన్ మీరు ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. మీకు డిటీడీసీ కొరియర్ ద్వారా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే ఇప్పటివరకు నేను పెట్టిన ఏంటంటే పళ్ళు బ్లౌజు ఆపోజిట్ కలర్స్, పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ కలర్స్ ఇవన్నీ. ఇలాగే సింగిల్ కలర్ చార్ట్ కూడా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కూడా సింగిల్ కలర్ వస్తుంది. అది కూడా నేను కొన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను. అయితే ఇందులో సిల్వర్ జరీ ఉంటుంది, గోల్డ్ జరీ ఉంటుంది. మనం మగ్గాలు కాబట్టి కొన్ని ఏంటంటే సిల్వర్ జరీ కాంబినేషన్స్ వేస్తాము, కొన్ని గోల్డ్ జరీ కాంబినేషన్స్ వేస్తాము. ఫస్ట్లో మీరు ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది ఏది సిల్వర్ జరీ ఏది గోల్డ్ జరీ అని. ఇది గోల్డ్ జరీ సింగిల్ కలర్. ఇది పళ్ళు బ్లౌజు సేమ్ కలర్. ఇది బ్లౌజ్, ఇది శారీ కలర్, ఇది పళ్ళు. సో టోటల్గా సింగిల్ కలర్ శారీ, పళ్ళు బ్లౌజ్ కూడా సింగిల్ కలర్ ఉంటుంది. ఇలాగే సేమ్ లాంగ్ బార్డర్ అంటాం దీన్ని. జరీ వచ్చేటప్పటికి గోల్డ్ జరీ ఉంటుంది, సిల్వర్ జరీ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. సింగిల్ కలర్స్ అన్ని ఇలా పెట్టేస్తాను, ఈ విధంగా పెట్టేస్తాను, ఎందుకంటే మొత్తం శారీ మొత్తం అదే కలర్ ఉంటుంది కాబట్టి. చూడండి అన్ని కలర్ కాంబినేషన్ ఉంటాయి. కలర్ చార్ట్ ఎప్పటికప్పుడు కొత్త కలర్ చార్ట్ వస్తూనే ఉంటుంది మనకి. ఈ కలర్ కాంబినేషన్ అయిపోతే మళ్ళీ అయిపోయింది అనుకోవద్దు, ఎప్పటికప్పుడు కొత్త కలర్ కాంబినేషన్స్తో కలర్ చార్ట్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది. స్టాక్ అయితే ఎప్పుడు 40 ప్లస్సే ఉంటుంది, 40 to 50 ఉంటుంది. ఏదైనా ఆర్డర్ తీసుకొని చేయమన్నా కూడా చేస్తాం మనం. ఇదే శారీస్ ఒకే కలర్ కాంబినేషన్ మీద మీకు నచ్చిన కలర్ కాంబినేషన్స్తో ఆర్డర్ తీసుకొని చేయమన్నా కూడా చేస్తాము. ఈ విధంగా ఉంటాయి స్టాకు. ఇప్పుడైతే కనుక మీకు 30+ కలర్ కాంబినేషన్ చూపించాను. ఇంకా స్టాక్ చాలా ఉంటుంది. కంప్లీట్గా హోల్సేల్ షాప్ కాబట్టి ఎప్పటికప్పుడు స్టాక్ మెయింటైన్ అవుతుంది బాగా. ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు మగ్గాల మీద నుంచి వస్తూనే ఉంటాయి శారీస్. ఈ వీడియోలో ఇది నెక్స్ట్ మోడల్. మనం చెప్తున్నాం కదా ఫస్ట్ నుంచే ఎప్పుడు వీడియో స్కిప్ చేయొద్దని. ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం బ్లాక్ కలర్ కాంబినేషను. చాలామంది బ్లాక్ ఇష్టపడే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ గురించి కూడా ఇలా ఉంటాయి శారీస్. ఇది బ్లూ కలరు బ్లౌజ్ వస్తుంది, శారీ కలరు బ్లాక్, పళ్ళు వచ్చేటప్పటికి ఇలా బ్లూ కలరు. ఈ మోడల్లో పళ్ళు బ్లౌజులు మొత్తం కంప్లీట్గా ఆపోజిట్ కలర్సే ఉంటాయి, సింగిల్ కలర్స్ ఉండవు. సింగిల్ కలర్ బాగోదు దీనికి. సో ఏంటంటే పళ్ళు బ్లౌజులన్నీ ఆపోజిట్లో ఉంటాయి. ఇలా బార్డర్ వస్తుంది, కింద కింద గట్టినేత బార్డర్ వస్తుంది అనమాట. ఈ విధంగా పట్టు బార్డరు, టెంపుల్ డిజైన్ అనమాట. ఇలా టెంపుల్ డిజైన్ ఉంటుంది. శారీ మొత్తం సింగిల్ కలర్ ఉంటుంది. సేమ్ ఆ విధంగానే పై కింద అయితే ఎలా ఉందో పైన కూడా అదే విధంగా ఉంటుంది. బార్డర్ వస్తుంది, పెద్ద బార్డరు, టెంపుల్ డిజైన్ వస్తుంది. సో ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం. దీనిలో కూడా చాలా కలర్ కాంబినేషన్ ఉంటాయి. 30+ కలర్ చార్ట్ ఉంటుంది. స్టాక్ వచ్చేప్పటికల్లా 60 to 70 ఉంటుంది ఏ రోజుకి ఆ రోజు.
ఇలా ఓపెన్ చేసి పెడతాను నేను కొంచెం కొంచెం. చూడండి ఇలా ఉంటాయి, ఓపెన్ చేసి పెడతాను. మధ్యలో కూడా ఒకటి రెండు కలర్ కాంబినేషన్స్ నేను ఓపెన్ చేస్తాను. చూడండి, దీని ప్రైస్ వచ్చేటప్పటికల్లా ఆఫర్ ప్రైజు 1900. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్. ఇప్పుడు మనం ఎందుకు ప్రతిసారి హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ అని చెప్పాల్సి వస్తుందంటే దీనిలో కూడా పవర్ లూమ్స్ వస్తున్నాయి. ఆ పవర్ లూమ్స్ ప్రైజ్కి మన ప్రైజ్కి కంపారిజన్ ఉండదు. కొంతమంది ఏంటంటే ఆ ఫొటోస్ పెట్టేసి ఇదే అదే అదే అంటారు, ఫొటోస్లో తెలియదు. మీరు డైరెక్ట్గా ఆ శారీ తీసుకొని మన షాప్కి వస్తే మన శారీకి ఆ శారీకి మీకు డిఫరెన్స్ చెప్పగలుగుతాము, చూపించగలుగుతాము. అందుకని ఏంటంటే కంప్లీట్గా నేను ప్రతిసారి చెప్పవలసి వస్తుంది హ్యాండ్లూమ్ మెటీరియల్ హ్యాండ్లూమ్ మెటీరియల్ అని. ఇది కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. సేమ్ ఇందులో కూడా మీకు ఏదన్నా ఆర్డర్ తీసుకొని చేయించమన్నా కూడా చేపిస్తాను నేను, మీకు ఇబ్బంది ఏం లేదు. ఈ విధంగా ఉంటాయి కలర్ చార్టు. మధ్యలో ఇంకొక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను నేను మీకు. ఒకేసారి ఓపెన్ చేసి చూపిస్తే అర్థం కాకపోవచ్చు. సో ఏంటంటే ఒకటి రెండు శారీస్ ఓపెన్ చేస్తే కానీ అర్థం కాదు మనకి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ ప్రైస్ ఈ మోడల్ నచ్చితే, ఈ మోడల్ నచ్చి ఈ ప్రైస్ నచ్చితే కనుక మీరు ఇమీడియట్గా నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నా దగ్గర అన్ని ఫొటోస్ అన్ని పిక్స్ అన్ని ఓపెన్ చేసిన పిక్స్ ఉంటాయి. చూడండి, అది బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజు, ఇది శారీ కలర్, ఇది శారీ కలర్ ఎలా ఉంటుంది. ఇది వచ్చేవాడికి పళ్ళు ఈ విధంగా ఉంటుంది పళ్ళు. ఇలా ఇక్కడ టెంపుల్కి ఏమో ఇక్కడ కొన్ని మోడల్స్కి ఇలా గోల్డ్ డిజైన్ చేసాము, ఇక్కడ గోల్డ్ జరీ వాడాము. కొన్నిటికి ఏంటంటే ఈ విధంగా ఉంటుంది అనమాట. థ్రెడ్ అంటాము, ఇది థ్రెడ్ జరీ వాడాము, ఇక్కడ థ్రెడ్ వాడాము, దీనికి గోల్డ్ వాడాము. అలా డిఫరెన్స్, లైట్ డిఫరెన్స్ ఉంటుంది అంతే. ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం. ఇలా ఉంటాయి శారీస్ మొత్తం కంప్లీట్గా పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ కలర్స్. ఇలా ఈ విధంగా అర్థం కాదు కాబట్టి మీకు ప్రైస్ నచ్చి మోడల్ నచ్చితే స్క్రీన్ షాట్ పంపిస్తే నేను ఇమీడియట్గా మీకు నా దగ్గర ఉన్న అవైలబుల్ కలర్స్ అన్నీ మీకు పంపిస్తాను. దానిలో ఏంటంటే మీకు శారీ కలరు, బ్లౌజ్ కలరు, పళ్ళు కలరు మొత్తం నీట్గా అర్థమవుతాయి. దాన్ని బట్టి మీరు మీకు నచ్చిన కలర్ కాంబినేషన్తో మీరు ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉంటాయి. ఇప్పటికే 30+ కలర్ చార్ట్ ఉంది. స్టాక్ వచ్చేప్పటికల్లా 50 to 60 stock ఉంటుంది. హోల్సేల్గా కావాల్సిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా షాప్కి అయితే విజిట్ చేసుకోవచ్చు. విజిట్ చేయండి తప్పనిసరిగా. ఈ విధంగా ఉంటాయి ఇందులో కలర్ చార్ట్. వీడియోలో నెక్స్ట్ మోడల్ ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. లోపల గడి ఉంటుంది, కింద కొంచెం చిన్న బార్డర్ ఉంటుంది. కింద వచ్చేటప్పటికల్లా చిన్న బార్డర్ ఉంటుంది. దాని తర్వాత మల్టీ కలర్స్ లైన్స్ ఉంటాయి. చూడండి, ఇలా లైన్స్ ఉంటాయి. ఈ విధంగా ఉంటాయి. ఫ్యాన్సీ గడి అంటాము ఈ శారీని. మామూలుగా మనకి అర్థం కావాలి కాబట్టి ఈ మోడల్ శారీని మనం పిలిచేదైతే ఫ్యాన్సీ గడి అంటాము. ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం, చాలా బాగుంటుంది. దీనికి పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ కలరే వస్తుంది ఈ మోడల్లో. ఇది సింగిల్ కలర్ రాదు. ఇందాకటిదైతే సింగిల్ కలర్ కదా పళ్ళు బ్లౌజు, ఇదైతే కనుక ఆపోజిట్లో వస్తుంది. ఇలా వస్తుంది శారీ మొత్తం. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది. బ్లూ కలర్ వస్తుంది. శారీ మొత్తం లైట్ క్రీమ్ కలరు.
ఇది పళ్ళు. ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం. చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్. మన పూజిత హ్యాండ్లూమ్స్లో హ్యాండ్లూమ్ మెటీరియల్స్ తప్ప పవర్లూమ్ మెటీరియల్ అనేది ఉండదు. అది మన షాప్కి వచ్చిన కస్టమర్స్ అందరికీ తెలుసు. కొత్తగా వీడియో చూసే వాళ్ళకి మాత్రం ఇది ఐడియా ఉండకపోవచ్చు. మన షాప్లో పవర్లూమ్ మెటీరియల్ అనేది ఉండదు, కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియలే ఉంటుంది. ఈ విధంగా ఉంటాయి శారీస్ మొత్తం. మీకు ఇలా పెడుతున్నాను వరుసగా. కొన్ని మోడల్స్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను, అన్నీ ఓపెన్ చేసి చూపించలేను కాబట్టి. దీని కాస్ట్ వచ్చేటప్పటికల్లా ఆఫర్ ప్రైజు 2300 ఉంటుంది. 2300, అన్ని డిస్కౌంట్లు పోను, అన్ని డిస్కౌంట్లు అన్ని ఆఫర్స్ పోను. దీని ప్రైజు 2300. ఈ విధంగా కలర్ కాంబినేషన్ ఉంటుంది. చాలా కలర్స్ ఉంటాయి, మినిమం 30 కలర్స్ ఉంటాయి, 30 కలర్ చార్ట్ ఉంటుంది. మీకు శారీ ఇలా చూస్తే ఓపెన్ చేస్తే ఇలా అర్థం కాదు, మీకు శారీ ఎలా ఉంటుంది అనేది మీకు ఇలా చూస్తే అర్థం కాదు. ఈ మోడల్ నచ్చితే ఫస్ట్ శారీ ఓపెన్ చేసి చూపించా కదా, ఆ మోడల్ కనుక నచ్చితే, ఈ ప్రైస్ నచ్చితే కనుక నాకు ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నా దగ్గర పిక్స్ ఉంటాయి, అవైలబుల్ పిక్స్ ఉంటాయి. నేను ఫోటో తీసి శారీ ఓపెన్ చేసి తీస్తాము ఫోటో. దానిలో పళ్ళు, బ్లౌజు, శారీ కలరు కూడా ఫస్ట్ చూపించా కదా, మళ్ళీ బ్లౌజు.